తిరువూరు పట్టణంలో ఉన్న రైతు బజార్ ని తనిఖీ చేసిన జిల్లా సహాయ మార్కెటింగ్ శాఖ అధికారి బి రాజాబాబు రైతు బజార్లో వినియోగదారులను పలకరిస్తూ కూరగాయల రేట్లు అధికంగా రేట్లు విక్రయిస్తున్నారా లేదా బోర్డు రేటుకి అమ్ముతున్నారా అంటూ వినియోగదారులను అడిగి తెలుసుకున్నారు. రైతు బజార్లో ప్రజల కోసం ఏర్పాటు చేసిన మంచినీటి ఆర్వో ప్లాంట్ పరిశీలించారు. ప్రతి దుకాణాన్ని పరిశీలిస్తూ బోర్డు రేటుకి వినియోగదారులకు కూరగాయలు విక్రయించాలని, ఎవరైనా అధిక రేట్లు విక్రయిస్తే షాప్ లైసెన్స్ రద్దు చేసి చర్యలు తీసుకుంటామని దుకాణదారులను హెచ్చరించారు. రైతు బజార్ లోపల పరిశుభ్రంగా ఉంచాలని రైతు బజార్ స్టేట్ అధికారి చిట్టిబాబును హెచ్చరించారు.
మీకంటే కన్జ్యూమర్స్కి రేట్లు బాగున్నాయా రైతు బజార్లో? సఫిషియెంటా? తక్కువ రేటుగా దొరుకుతున్నాయా బయటతో పోల్చుకుంటే, బయట మార్కెట్లతో పోల్చుకుంటే? ఇక్కడ ఎక్కువగా ఉన్నాయా? తక్కువగా ఉన్నాయి. బయట ఎంత ఉన్నాయి? బయట ఎంత ఉంది టమాటో? టమాటో ఈరోజు బయట ఎంత? ఎంత అమ్ముతున్నారు బయట? బయట ఎంత అమ్ముతున్నారు అమ్మా? 70 రూపాయలు. మార్కెట్లో 52 రూపాయలు టమాటో.
ఒక గ్లాస్ పెట్టేసేసి చైన్లో పెట్టేసి.
ఇచ్చారా? ట్యూబ్ చెక్ చేసారా? ఆర్ఓ వాటర్ చెక్ చేసి ట్యూబ్ ఇవ్వలేదా? ఎంత పర్సెంటేజ్ మన థర్మాకోల్ డబ్బులు ఉంటుంది.
Stock board.
వాళ్ళు.